Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణకు మరో ముప్పు. అవును, తెలంగాణకు మరో ముప్పు పొంచి ఉంది. ఇప్పటికే తుఫాను కారణంగా భారీ వరదలతో అతలాకుతలమైన తెలంగాణ, ముఖ్యంగా khammam వంటి జిల్లాల్లో పరిస్థితులు భయానకంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మరో ప్రమాదం ముంచుకు వస్తోంది. దాదాపు వచ్చేసినట్లేనని భారత వాతావరణ శాఖ చెప్తోంది. అంటే మరో తుఫాను తెలంగాణను ముంచెత్తనుంది. ఇప్పటికే పలుచోట్ల వర్షాలు కూడా కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో మళ్లీ అల్పపీడనం ఏర్పడిందని, ఇది తుఫానుగా మారిందని, ఖచ్చితంగా భారీ ఎత్తున వర్షాలు పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అంటే తెలంగాణ మరోసారి తుఫాను ధాటికి విలవిల్లాడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వాయుగుండం ప్రభావంతో తెలంగాణ అంతటా భారీ వర్షాలు, khammam అతలాకుతలం. ఇప్పటికే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇలాంటి పరిస్థితిలో మరో తుఫాను వచ్చేసిందనే వార్తలు వణుకు పుట్టిస్తున్నాయి. మరో భారీ నుంచి మరోసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అనేక జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. khammam, వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయట. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో వర్షం మొదలు కావడంతో ముంపు ప్రాంతాల వాసులు భయం భయంగా వణికిపోతున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోనూ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే తుఫాను కారణంగా అతలాకుతలమైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మళ్లీ తుఫాన్ అంటే విలవిలలాల్సిన పరిస్థితి, మళ్లీ చిగురుటాకుల వణికిపోవాల్సిన పరిస్థితి. వాతావరణ శాఖ చెప్పిన అంచనాల ప్రకారం అయితే తుఫాను ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఐదవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ దాకా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అంటే మళ్లీ వరదలు, ముంపు ప్రాంతాలు, సహాయక చర్యలు. ఇప్పటికీ సహాయక చర్యలు కొనసాగుతున్న వేళ మళ్లీ ప్రభుత్వాలు అప్రమత్తం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే తుఫాను తరుముకొస్తోంది.